నగరంలో అక్రమ కట్టడాలను కూల్చివేసిన హైడ్రా, అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా. నగరంలో అక్రమ కట్టడాలపై నిఘా పెంచిన హైడ్రా. బాచుపల్లి ఎర్రకుంటలో నిర్మించిన భవనాలను కూల్చివేత. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాలతో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని బాచుపల్లి సర్వే నెంబర్ నూట ముప్పై నాలుగు ఎర్రకుంట చెరువులో నిర్మించిన అక్రమ కట్టడాలను గురువారం ఉదయం నుంచి కూల్చివేస్తున్న హైడ్రా. అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా. ఈ సందర్భంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నామని అన్నారు. నగరంలో అక్రమ కట్టడాలపై నిఘా పెంచడం జరిగిందని తెలిపారు. అక్రమ నిర్మాణాలు నిర్మిస్తే చర్యలు తప్పవని అన్నారు.
జీడిమెట్ల ప్రాంత ప్రజలకు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ టీం తరపున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రజలందరికీ మంచి శాంతి భద్రతలు అందించే ఉద్దేశంతో మేము సిద్ధంగా ఉన్నాం. డ్రగ్స్ రహిత, సైబర్ నేర రహిత సమాజం ఏర్పాటు చేయడానికి పోలీసుతో పాటు ప్రతి ఒక్క పౌరులు వారి వారి సహాయాన్ని అందిస్తే వారి కోఆపరేషన్తో మాత్రమే ఈ డ్రగ్ రహిత సమాజాన్ని నిర్మించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం కలిసి స్వాతంత్ర ఆకాంక్షతో ముందుకు వెళ్తూ నేర రహిత జీడిమెట్లను స్థాపించేందుకు కృషి చేద్దామని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ గడ్డం మల్లేష్, ఇన్స్పెక్టర్ జీడిమెట్ల.
ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సూరారం పోలీస్ స్టేషన్ తరపున అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అట్లానే ప్రతి సంవత్సరం మనకి ఆగస్టు పదిహేనవ తారీఖున ఎంతో గర్వంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో మనం ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల వాళ్ళ త్యాగ ఫలితాలతో ఈరోజు మనం స్వేచ్ఛావాయువులు పీ పీలుస్తున్నాం. అట్లానే ప్రతి ఒక్కరిలో స్వాతంత్ర భావాలు ఉండాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే మా సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సందర్భంగా తెలియచేది ఏమనగా, సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఎటువంటి శాంతి భద్రతలకు మరియు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో అన్ని వేళలా ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చట్టరీత్యా ఏముందో చట్ట ప్రకారం సేవలు అందిస్తాం. అట్లానే ప్రజలు కూడా మా పోలీసు వారికి సహకరిస్తూ మీ చుట్టుపక్కల ఎటువంటి శాంతి భద్రతలు విఘాతం కలిగించినా మాకు వెంటనే సమాచారం ఇచ్చి మా పోలీసు వారికి కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. అలాగే రాబో గణేష్ ఉత్సవాల సందర్భంగా కూడా మేము శాంతి పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రజలందరూ మంచిగా స్వేచ్ఛ శాంతియుతంగా ఈ పండుగ పండుగలు జరుపుకోవాలని ఈ సందర్భంగా సూరారం పోలీస్ స్టేషన్ తరపున ప్రజలందరికీ మా యొక్క విన్నపం.